Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. మన యొక్క దేహాన్ని నిలబెట్టేది ప్రాణం కాదు, మన దేహాన్ని నిలబెట్టేది ఆత్మ. ఆ ఆత్మ పరమాత్ముని యొక్క బిడ్డ, అనగా పరమాత్ముడు ఆ ఆత్మకు తండ్రి. ఆ పరమాత్ముడు ఎవరో కాదు, శ్రీ గురుదత్త ప్రభులు. శ్రీ గురుదత్త ప్రభులే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. ఇది గుర్తుంచుకోవాలి. చాలామంది దృష్టిలో ఈ దేహాన్ని నిలబెట్టేది ప్రాణము. అది దేహం నుండి వెళ్ళిపోతే దేహం పడిపోతుంది అని. కానీ ఇది నిజమైతే ప్రాణమున్న నిద్రావస్థలో దేహం ఎందుకు పడిపోతుంది? ప్రాణమున్నా కూడా నిద్రలో తనంత తాను కదిలే శక్తి, నిలబడే శక్తి శరీరానికి ఎందుకు లేవు? కాబట్టి ప్రాణం చేత కానీ అపానం చేత కానీ మనిషి జీవించడం లేదు. ఈ ప్రాణాపానములు రెండు ఎవరి మీద ఆధారపడి ప్రవర్తిస్తున్నాయో ఆత్మ అనే ఆ చైతన్య శక్తిచే మనిషి జీవిస్తున్నాడు. అటువంటి ఈ ఆత్మతత్వాన్ని ఈ జన్మలోనే మనం తెలుసుకోవాలి. మరుసటి జన్మ మానవ జన్మే వస్తుందని చెప్పలేము అని పెద్దలు తెలియజేశారు ఆత్మజ్ఞానం కలిగిన వారు. ఆ ఆత్మతత్వాన్ని దానిని తెలుసుకునే ఉపాయాన్ని నారద మహర్షి ఉపదేశించిన విధంగా ప్రహ్లాదుడు తన తోటి విద్యార్థులకు ఈ విధంగా బోధిస్తున్నాడు. మిత్రులారా, మనలో ఉంటూ మనకు గోచరించక మనల్ని నడిపిస్తున్నవాడే ఆత్మ. ఈ ఆత్మ పూసలలోని దారంలాగా అన్ని ఉపాధులలోనూ ప్రకాశిస్తూ వాటికి ఆధారంగా ఉంటూనే దేనితోనూ సంగం లేకుండా ఉంటాడు. త్రిగుణాత్మకమైన మాయాశక్తి ప్రభావం వల్ల ఆత్మకు అవస్థలు ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. నిజానికి ఆత్మకు జాగ్రత్త, స్వప్న, సుషుప్తాది ఏ అవస్థలు లేవు. అవి కేవలం మనోవృత్తులు. ఈ విషయం తెలిసినవాడు ఆత్మస్వరూపుడవుతాడు.
పుష్పములకు ఉండే సువాసన వల్ల వాయువును తెలుసుకునే విధంగా త్రిగుణాత్మకములు కర్మజన్యములు అయిన బుద్ధి భేదం వల్ల ఆత్మను తెలుసుకొనవచ్చును. సంసారమిది బుద్ధి సాధ్యము గుణకర్మ గణ బుద్ధ మా జ్ఞాన కారణంబు. కల వంటి దింతియా కాని నిక్కము కాదు. సర్వార్థములు మన సంభావములు స్వప్న జాగారంలో సమములు. గుణశూన్యుడగు పరమునికి గుణాశ్రయమున భవ వినాశంబులు పాటిల్లునట్లుండు బట్టి చూచినా లేవు బాలురారా. ఈ సంసారం కేవలం బుద్ధి వల్లనే ఏర్పడుతుంది. ఈ బుద్ధి అజ్ఞానం వల్ల సత్వ రజ స్తమో గుణాత్మకములైన కర్మాలలో బందీ అయి ఉంటుంది. ఈ సంసారం కేవలం స్వప్నం వంటిది, నిజం కాదు. సకల కాంక్షలు మనసులోనే జన్మిస్తాయి. గుణాతీతుడైన పరమాత్మకు స్వప్నము మెలకువ సమములు. గుణములను ఆశ్రయించినందువల్ల మనకు జనన మరణములు లేని పరమాత్మ జనన మరణములు పొందుతున్నట్లు భ్రాంతి కలుగుతుంది. అజ్ఞానమే త్రిగుణాత్మకములైన కర్మలను జనని జ్ఞానమని అగ్నితో అజ్ఞానాన్ని కాల్చివేసి శ్రీ గురుదత్త ప్రభువుని దర్శించాలి. అదే మనకు మేలు సమకూరుస్తుంది. బాలకులారా, ఈ భాగవత ధర్మములు దత్తపురాణములు అన్నీ మనకు తెలిసిన విధయే. వాటిని ఆచరిస్తే మనకు తప్పకుండా శ్రీ గురుదత్త ప్రభులు అయిన పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ సాన్నిధ్యం లభిస్తుంది. ఒకటి, సద్గురులను సేవించడం వల్ల. రెండు, సమస్త కర్మ ఫలితములు ఈశ్వరునకు సమర్పించడం వలన. మూడు, సజ్జనులతో సాంగత్యం వలన. నాలుగు, ఈశ్వరుని ప్రతిమను చక్కగా ఆరాధించడం వలన. ఐదు, శ్రీ గురుదత్త ప్రభుల శ్రీహరి కథాశ్రావణం నందు ఆసక్తి కలిగి ఉండటం వలన. ఆరు, వాసుదేవుని యందు ప్రేమ కలిగి ఉండటం వలన. ఆ శ్రీ గురుదత్త ప్రభుల గుణములు లీలలు కీర్తించడం వలన. ఎనిమిది, నిరంతరం శ్రీ గురుదత్త పాదములను ధ్యానించడం వలన.
తొమ్మిది, విశ్వరూపుడుగా విరాట్ స్వరూపుడుగా ఉన్న ఆ ఆ తండ్రి యొక్క మూర్తిని విరాట్ స్వరూపుడిగా భావించి పూజించడం, ఇవన్నీ జ్ఞాన వైరాగ్యములను కలిగించే భగవత ధర్మములు. అత్యంత ఆసక్తితో మనం ఈ భాగవత ధర్మములు ఆచరించాలి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే శత్రువులను జయించి ఇంద్రియ చాపల్యాన్ని అరికట్టాలి. ఈ విధంగా భక్తితో భజిస్తే భగవంతుడైన ఆ పరమాత్ముడు అయిన శ్రీ గురుదత్త ప్రభుల సాన్నిధ్యం మనకు తప్పకుండా లభిస్తుంది. ఇంకా చాలా పెద్ద మొత్తంలో మనము చెయ్యవలసిన విషయము ఏంటంటే దత్తయోగ సాధన అనే ఆ సాధనను, అదే ధ్యానము, ఆ ధ్యానంను తీవ్రతరం చేస్తూ ఆ పరమాత్ముని పాదాలపైన మనసు నిలిపి నిరాకారతత్వాన్ని భక్తితో భజిస్తే, ధ్యానిస్తే, స్మరిస్తే జరిగేటివి మనకు ఈ జన్మకు అర్థం తెలుసుకొని మనము వెళ్ళే మార్గాలు అర్థం అవుతూ ఉంటాయి. ఈ విషయాన్ని పెద్దలు తెలిపిన విషయము జాగ్రత్తగా తెలుసుకొని అవలంబిస్తూ వాటిని పాటిస్తూ స్వీకరించి ముందుకు వెళ్ళండి. జై గురుదేవ దత్త. దత్తార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.